నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ వింటర్ సీజన్ రాగానే చాలా మందికి ఆస్తమా అటాక్ అయింది అని చెప్పేసి వింటూ ఉంటాం.
అవునవును.
అండ్ అలానే సైనస్ అంటూ ఉంటారు. సో ఇవన్నీ కూడా వింటర్లో మాత్రమే వస్తూ ఉంటాయా, లేదంటే వీళ్ళకి ఎప్పుడు కూడా క్యారీ ఫార్వర్డ్ లాగా ఉంటూ ఉంటాయా? వీటిని తగ్గించుకోవాలంటే మన హోమియోపతిలో ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా? సో ఏ విధంగా ట్రీట్ చేయాలి అంటారు?
యా. ఆ, అంటే అస్తమా అనేది it's a chronic problem యాక్చువల్గా.
ఉమ్.
ఒకసారి వచ్చిందంటే అది తగ్గడం చాలా కష్టం. అంటే పర్టికులర్గా అలోపతి ట్రీట్మెంట్స్ వాళ్ళు ఇచ్చే జనరల్గా ఏంటంటే స్టిరాయిడ్స్ ఇస్తారు వాళ్ళు, డెరిఫిలిన్, డెకాడ్రాన్ ఇట్లా ఆ టైంలో, లేదంటే పఫ్స్ ఇస్తారు.
ఉమ్. ఓకే.
అది ఏంటంటే ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు పఫ్ కొట్టుకుంటే ఆ రిలీఫ్ ఉంటుంది. కొంతమందికి ఏంటంటే అది అలవాటు అయిపోతుంది. అది కంపల్సరీ డైలీ మార్నింగ్ లేవడంతోనే కొంతమంది అలవాటుగా తీసుకుంటారు, పడుకునేటప్పుడు, లేదంటే నిద్ర రాదు.
ఉమ్.
సో అస్తమా ఉన్న వాళ్ళు ఫస్ట్ ఏంటంటే సీజన్ పర్టికులర్గా అంటే ఏ ఏ సీజన్లోనే ఉండొచ్చు, బట్ మెయిన్ వింటర్.
ఉమ్.
సో ఈ చలికి పర్టికులర్గా చల్లదనం, ఈ ఎలర్జీ ఉన్న వాళ్ళకి కూడా పోలెన్ ఇవన్నీ కొద్దిగా ఎక్కువ ఉంటాయి. సో చల్ల ఈ వింటర్ వచ్చింది అనగానే ఫస్ట్ ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈవినింగ్ అంటే నైట్ అవ్వగానే మొత్తం కొద్దిగా చలి రాకుండా ఎక్స్పోజ్ అవ్వకుండా, మార్నింగ్ కూడా ఈవెన్ వాకింగ్, ఎక్సర్సైజ్ ఇట్లాంటివి చేసే వాళ్ళు కూడా ఏంటంటే సెవెన్ తర్వాత ఎండ వచ్చిన తర్వాతనే బయటికి వెళ్ళాలి.
ఉమ్.
ఎందుకంటే ఈ మా మార్నింగ్ పార్క్లోకి వెళ్ళడం ఎక్కడితే ఇంకా చల్ల ఎక్కువ ఉంటుంది. సో చల్లదనానికి, డస్ట్కి, ఈ రెండింటికి వాళ్ళు చాలా అవాయిడ్ చేయాలి, దూరం ఉండాలి.
ఉమ్.
అండ్ మామూలుగా బ్రీదింగ్ ఎక్సర్సైజ్, ఫిజికల్ వాకింగ్లో ఇట్లాంటివి చేయడం వల్ల కూడా లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, ఆక్సిజన్ లెవెల్స్ మన బాడీకి రీచ్ అవుతాయి. అండ్ మేము ఇచ్చే ట్రీట్మెంట్ అంటే చాలా మటుకు ఏంటంటే మా దగ్గరికి ఏంటంటే అలోపతి వాడి తగ్గక పర్టికులర్గా ఈ వింటర్లో అటాక్స్ వచ్చినప్పుడు వస్తారు.
ఉమ్.
సో అలా వచ్చే కంటే కూడా మామూలుగా అంటే వాళ్ళకి ఎక్కువ లేనప్పుడు వస్తే ఇంకా మా మెడిసిన్ ద్వారా ఏంటంటే వాళ్ళకి డీప్గా పనిచేసి ఈ లంగ్ కెపాసిటీ పెరగడం, ఇది అలర్జీస్. అలర్జీ అంటే ఏంటంటే జనరల్గా it's over sensitivity. So పర్టికులర్గా ఇప్పుడు ఒక పర్టికులర్ స్మెల్కి కానీ, లేదంటే డస్ట్కి కానీ, స్మోక్ కానీ, ఇలా కొంత పర్ఫ్యూమ్, కొంతమందికి ఆ పర్ఫ్యూమ్స్ వాడడం కూడా ఆయాసం వస్తుంది.
ఉమ్.
సో కానీ పర్టికులర్గా బుక్స్ ఇట్లాంటి నిలువ అంటే చాలా రోజుల నుంచి తీయను అట్లాంటివి పర్టికులర్ వింటర్లో టచ్ చేయకూడదు. ఆ డస్ట్లో ఓన్లీ డస్టే కాకుండా డస్ట్ మైట్స్ అంటాం, అంటే మన ఈ బ్యాక్టీరియా వైరస్ టైప్లో ఆ వాటి వల్ల ఈ అస్తమా ఉన్న వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళకి ఎలా వస్తుందంటే అటాక్, ఇంకా అసలు వాళ్ళు ఇంక కంపల్సరీ అడ్మిట్ అవ్వాలి హాస్పిటల్లో, ఆక్సిజన్ పెట్టడం, లేదంటే ఇంకా వాళ్ళకి ఇంజెక్షన్స్, డెరిఫిలిన్, డెకాడ్రాన్ అంత సివియర్గా వస్తుంది.
ఓకే. ఉమ్.
సో అలాంటి వాళ్ళు మెయిన్గా ఈ సీజన్లో దానికి దూరం ఉండాలి.
ఓకే.
అండ్ హోమియోపతిలో మేము ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల ఏంటంటే కొన్ని రోజులు కోర్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఆస్తమా టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇమీడియట్ తగ్గవు.
అంటే ఆ అటాక్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్ తగ్గడానికి ఉంటాయి. ఎలి- మా మెడిసిన్ వల్ల ఇమ్మీడియట్ వాళ్ళకి ఆయాసం తగ్గిపోతుంది, దగ్గు ఉంటే కూడా కంట్రోల్ అయిపోతుంది, కఫం అది కూడా. బట్ కంప్లీట్ క్యూర్ కావాలన్నప్పుడు ఏంటంటే ఆ కోర్స్ వాడాలి.
హ్మ్.
ఆ కోర్స్ వల్ల ఏంటంటే ఈవెన్ సివియర్గా అసలు కదలలేని వాళ్ళు, కదిలితే ఆయాసం వచ్చే వాళ్ళు ఉంటారు, కంటిన్యూ పఫ్స్ వాడేవాళ్ళు, అట్లాంటి వాళ్ళకు కూడా మేము ఎంతోమంది తగ్గించాం.
హ్మ్.
సో ఇమ్యూనిటీ బాడీలో పెరుగుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఈ టెండెన్సీ ఏదైతే ఉంటుందో అలర్జీ కానీ, సైనస్ ప్రాబ్లం కానీ, అస్తమా ఉన్న వాళ్ళకి కానీ ఈ టెండెన్సీ అనేది పోతుంది. అండ్ ఈ పర్టికులర్గా హెరిడిటరీ వస్తుంది చాలామందికి, పేరెంట్స్లో ఉన్న వాళ్ళకి కంపల్సరీ పిల్లల్లో ఈ ఆస్తమా అనేది చాలా మటుకు వస్తుంది. సో ఈవెన్ ఈ హెరిడిటరీ టెండెన్సీ ఉన్న వాళ్ళకి మేము ఇచ్చే ట్రీట్మెంట్ వల్ల తగ్గుతుంది. ప్లస్ ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న లేడీస్ సపోజ్ వాళ్ళ ఫ్యామిలీలో ఆ హిస్టరీలో వాళ్ళకి అస్తమా ఉంది, ఎలర్జీ ఉంది, సో వాళ్ళకి మేము ట్రీట్మెంట్ ఇస్తాం ప్రెగ్నెంట్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ.
హ్మ్.
సో వీళ్ళు కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే పుట్టబోయే పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఆస్తమా అనేది లైఫ్లో రాదు.
రాదు. ఓకే. ట్రీట్మెంట్ వీళ్ళు సరిగ్గా చేసుకోవాలి.
ఆ, వీళ్ళు కరెక్ట్ పేరెంట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వాడితే పుట్టబోయే పిల్లల్లో ఈ ఎలర్జీస్ ఉన్న, ఈ సైనస్ ప్రాబ్లం కానీ, అస్థమాటిక్ ఇది కానీ, ఈవెన్ the కొంతమంది థైరాయిడ్, డయాబెటీస్ ఇలాంటివి కూడా రాకుండా ప్రివెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటివి ఏమైనా ఫ్యామిలీ డిజార్డర్స్ అంటే ఈ హెరిడిటరీ టెండెన్సీస్ ఉంటే అస్తమా కానీ ఏదైనా కానీ, సో వాళ్ళకి ఆ డ్యూరింగ్ ఆ పీరియడ్లో మేము ట్రీట్మెంట్ ఇస్తాం.
హ్మ్.
సో వాళ్ళకి ఉన్న ప్రాబ్లం తగ్గుతుంది, పిల్లల్లో వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతాయి.
ఓకే. సార్, ట్రీట్మెంట్ విధానము హోమియోపతిలో చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి దట్ అందుకనే దాన్ని కొంచెం అవాయిడ్ చేస్తారు అనే విధంగా ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ విధానం?
సో ఈ లాంగ్ లాంగ్ ప్రాసెస్ ఎప్పుడు ఉంటుందంటే డిసీజ్ లాంగ్ అయినప్పుడు, క్రానిక్ డిసీజ్. ఇప్పుడు ఇవన్నీ ఆస్తమా ఉంది, <clears throat> లేదా ఆర్థరైటిస్ కానీ, డయాబెటీస్ కానీ, థైరాయిడ్ ప్రాబ్లము, హార్ట్ సంబంధించినవి, బీపీ, ఇవన్నీ కూడా ఏంటంటే క్రానిక్ ప్రాబ్లమ్స్.
క్రానిక్. హ్మ్. హ్మ్.
సో ఆటోమేటిక్గా వాటికి ఆ టైం పడుతుంది. అదే అక్యూట్ ప్రాబ్లమ్స్ అనుకోండి, ఇప్పుడు సపోజ్ కోవిడ్ టైంలో ఫోర్టీన్ డేస్ కంపల్సరీ వాళ్ళు ఉండాలి, ఇంత ట్రీట్మెంట్ తీసుకోవాలనేది, అప్పుడు వాళ్ళు నెగిటివ్ రావాలి పాజిటివ్ నుంచి అంటే ఫోర్టీన్ డేస్ పట్టేది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో మేము వన్ టూ డేస్లోనే నెగిటివ్ తీసుకొచ్చాం మా మెడిసిన్తో, only one two days.
హ్మ్. Okay.
Quarantine గ్యూరెంటీన్ అట్లాంటివి ఏం లేకుండా.
హ్మ్.
సో అక్యూట్ కండిషన్స్లో హోమియోపతి అంత ఫాస్ట్ వేరే ట్రీట్మెంటే లేదు, అలోపతి కూడా ఉండదు. ఎందుకంటే అలోపతి సపోజ్ మనం ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే అది అరిగి మన స్టమక్లో కలిసి అక్కడ నుంచి అది బ్లడ్లోకి వెళ్ళి అప్పుడు పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
హోమియోపతిలో మేము ఇచ్చిన మెడిసిన్ నాలుక మీద ఇలా పడంగానే దాని యాక్షన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
Through nervous system, nervous system నుంచి దాని యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో విత్ ఇన్ మినిట్స్ మా మెడిసిన్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
బట్ ఈ క్రానిక్ ప్రాబ్లమ్స్లో ఇప్పుడు డయాబెటీస్ కానీ, ఆస్తమా కానీ ఇట్లాంటివి, ఆస్తమా అనేది it's a chronic problem.
అవును.
సో దీనికి ఏంటంటే సివియారిటీని బట్టి ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం, ఇప్పుడు సపోజ్ ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉంది అనుకోండి, సో వాళ్ళకి ఏంటంటే ఒక two to three years course వాడాలి.
హ్మ్.
సో ఆ టూ టు త్రీ ఇయర్స్ కంప్లీట్గా మేము చెప్పినట్లు వాడి ఏమేమి తినాలి, ఏం తినకూడదు, ఎలా మెయింటైన్ చేయాలి ఇవన్నీ మేము చెప్తాం. కరెక్ట్ మెయింటైన్ చేస్తే త్రీ ఇయర్స్ తర్వాత ఇంకా వాళ్ళకి ఐస్ క్రీమ్ వింటర్లో ఐస్ క్రీమ్ తిన్నా ఏం కాదు.
త్రీ ఇయర్స్.
త్రీ ఇయర్స్ అంటే టైంని బట్టి. రీసెంట్గా వచ్చింది కొంతమందికి ఒక వన్ ఇయర్లో జస్ట్ ఆస్తమా ఇప్పుడే వాళ్ళ లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయింది, వాళ్ళకి సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లోనే తగ్గిపోతుంది.
ఓకే.
అంటే మన కండిషన్, ఏజ్ కూడా. సపోజ్ మదర్కి ఓల్డ్ ఏజ్ వాళ్ళు వచ్చారనుకోండి, ఫిఫ్టీ సిక్స్టీ వాళ్ళు, వాళ్ళకి కొద్దిగా స్లో ఉంటుంది. సో వాళ్ళకి ఏంటంటే త్రీ ఫోర్ ఇయర్స్ పట్టొచ్చు. యంగ్ వాళ్ళలో వన్ ఇయర్కే తగ్గిపోవచ్చు. సో అట్లా వాళ్ళ బాడీ కండిషన్, ఏజ్, సివియారిటీ, ఎంత కాలం నుంచి ఉంది, దీని ప్రకారం ట్రీట్మెంట్ టైం పడుతుంది. బట్ ఎలాంటి వాళ్ళకైనా ఎంత సివియర్గా ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆస్తమా కూడా, అలర్జీ కండిషన్స్ అయినా, సైనసైటిస్ అయినా, ఇవన్నీ కూడా, పిల్లల్లో ఎడినాయిడ్స్ అని ఉంటాయి, టాన్సిలైటిస్, ఇట్లాంటివన్నీ కూడా hundred percent curable.
Okay sir, thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్.